హాజరవుతున్న మంగమ్మ గారికి సర్పంచ్ కైకేరి గారు, శ్రీ కదిరి సింగిల్ విండో అధ్యక్షులు కేపీ శ్రీనివాసులు, సింగిల్ విండో అధ్యక్షులు శ్రీ రవిశేఖర్ రెడ్డి గారు, రాజారెడ్డి గారు, అందరూ.
జై జగన్!
కుమారి రూప గారిని.
కాబట్టి మన ముఖ్య అతిథి ఎంత అభివృద్ధి చెందా మనకి ఇంకా ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు, అలాగే మన రాష్ట్ర అభివృద్ధికి ఆయన సహాయపడతాడు. అంతకంటే ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తుకు మన జగనన్న ఖచ్చితంగా అండగా ఉంటాడని తెలియజేస్తున్నాను. మన జగనన్నని ఈసారి కూడా గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అందరికీ అదే విధంగా తెలియజేస్తున్నాను.
పెనుకొండకు రాబోయే ఎలక్షన్లో నేను మీ ఉషమ్మ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా రాబోతున్నానమ్మా. ఇది నా పరిచయం. రైట్ అమ్మా? రైట్ తల్లి. రాష్ట్ర వ్యాప్తంగా మనం అందరూ కూడా చూసుకుంటున్నాం. నేను మీ 20 నిమిషాలు మాత్రమే తీసుకుంటాను. అయితే ఈ 20 నిమిషాలు నేనేం చెప్తాను, నేను ఒక స్పీచ్ అయితే మాట్లాడట్లేదు, మీతో మాట్లాడుతున్నాను.
ముఖ్యంగా మన జగనన్న ఆనాడు చేపట్టిన పాద
వరకు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ సంక్షేమ పథకాలు ఇచ్చినారని రాయాలి. సరే, ఆ బుక్ లో రాసుకోండి, ఇచ్చినారని రాయండి. రెండు కూడా పోల్చుకొని చూడండి. రెండు కూడా ఎవరు ఎక్కువ ఇచ్చారమ్మా? ఎవరు? ఏది నిజం? జగనన్నే నిజం. యాది నిజమమ్మా? మీ ఇంట్లో మీకు మంచిది జరిగింది అంటే మాత్రమే ఓటేయండి అంటున్నారు జగనన్న. చంద్రబాబు నాయుడు ఏమంటున్నారు? ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, నేను అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తాను అంటున్నాడు. యాది నమ్మాలి మనం? యాది నమ్మాలి మనము?
ఏది నమ్మాలి మనము? నిజమే నమ్మాలి, అది జగనన్నే నమ్మాలి. అమ్మ, ఆడోళ్ళంతా ఆలోచించమ్మా. ఈరోజు జగనన్న ఇంత బాగా చేశాడు, మంచిగా చేశాడని చెప్పేసి టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ముగ్గురు మూడు పార్టీలు కలిసి వస్తున్నారు. ఎందుకు కలిసి వస్తున్నారంటే, జగనన్న ఇంత మంచిగా చేస్తా ఉన్నాడు కదా, ఇంకా ఇంత మంచిగా చేయకూడదు, ఎలాగైనా ఈ పార్టీని ఓడించాలని వస్తా ఉన్నారు. మనమందరూ కూడా మంచిది జరిగింది కదా, మనమంతా జగనన్న వైపు ఉంటాం కదా, జగనన్న గెలిపించుకుంటామా? ఏ గుర్తుకు ఓటేస్తాం? ఏ గుర్తుకి? ఏ గుర్తుకి? ఏ గుర్తుకి? ఏ గుర్తుకమ్మా? బడ్జెట్ లో ఎక్కువగా డబ్బు మహిళలకే ఇచ్చాడు జగనన్న, మనకే ఇచ్చినాడు, మనకే మంచిది చేశాడు. కాబట్టి రాబోయే రోజుల్లో మనమందరూ కూడా బీద సాదా పక్షంలో మన జగనన్న ఉంటాడు. కాబట్టి మనమందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి జగనన్ని గెలిపించుకున్నారు.